హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు సింపుల్గా మనము చికెన్ ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి, నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దాంట్లో కావాల్సినవి అండి, ఇదిగోండి ఒకే ఒక ఉల్లిగడ్డ అండి, కొంచెం కొత్తిమీర, ఇదిగోండి ఒక స్పూన్ కారము, స్పూన్ ధనియాల పొడి అండి, ఇదిగోండి కొంచెం ఉప్పు, కొంచెం చికెన్ మసాలా అండి, కొంచెం పసుపు, కొద్ది కారము, కొంచెం ఒక స్పూన్ పసుపు అండి, రెండు రెబ్బలు కరివేపాకు, ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ అండి గరం మసాలా, రెండు పచ్చిమిరపకాయలు అండి, కొంచెం ఆయిల్ అండి. ఇప్పుడు మీరు బాటి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఇది నేను ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇదిగోండి ఆయిల్ వేడైంది, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఇట్లా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కొంచెం వేపేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకోండి. చికెన్ ఫ్రైలో కరివేపాకు బాగుంటుందండి, ఒకసారి ఇట్లా వేసుకోండి. ఇదిగోండి ఇట్లా వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను చికెన్ వేసేస్తున్నాను. చికెన్ శుభ్రంగా కడిగేసుకున్నాను ఉప్పు వేసుకొని. ఇదిగోండి చికెన్ పైన మనం సాల్ట్ వేసేసుకున్నామండి. నేను రెండు స్పూన్లు వేస్తున్నాను, తర్వాత చూసి మీరు మీరు వేసుకోండి. ఒకసారి ఇట్లా కలిపేసుకోండి, సాల్ట్ వేసుకొని ఇట్లా కలిపేసేసేయండి. ఇదిగోండి ఒకసారి ఇట్లా కలుపుకోండి. మనం ఉప్పు వేసాం కదా, ఒకసారి ముక్కలన్నీ ఇట్లా కలిపేసుకోండి. ఇక నూనె బాగా వేగుతున్నాయి ముక్కలు. ఒకసారి ఇట్లా కలిపేసుకోండి. ఇట్లా కలిపేసుకొని మళ్ళీ కొంచెం మంట తగ్గించుకోండి, ఎక్కువ పెట్టుకోవద్దు మంట, మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం మంట తగ్గించుకోండి. ఇదిగోండి చికెన్ బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు మంట కొంచెం హైలో పెట్టుకోండి. హైలో పెట్టుకున్న తర్వాత ఇదిగోండి పసుపు వేసుకోండి. పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి కలబెట్టుకోండి, ఇట్లా చిన్న కలుపుకోండి. చూసారు కదండి, చాలా బాగా వేగిపోతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో కొంచెం మనం అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందాము. ఇట్లా నూనె బాగా వేగిపోతుంది అల్లం పేస్ట్ కూడా. ఇదిగోండి చికెన్ బాగా ఎర్రగా వేగిపోయింది కదా, ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసుకొని కారం వేసుకుందామండి. మన కారం మాడిపోతుంది, మీకు కావాల్సినంత కారం వేసుకోండి. ఇదిగోండి ఇదిగోండి ధనియాల పొడి వేసేస్తాను నేను కారం మీదనే. ఇదిగోండి చికెన్ మసాలా అండి, చికెన్ మసాలా కూడా వేసేస్తున్నాను. ఇది గరం మసాలా అండి, గరం మసాలా కూడా వేసేస్తున్నాను. మంట మాత్రం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి ఇట్లా ఫ్రై చేసేసేయండి బాగా మసాలాలన్నీ. ఇట్లా రెండు నిమిషాలు ఉంచుకొని ఆపేసుకోవటం ఇంకా మనము. ఇదిగోండి చికెన్ బాగా ఫ్రై అయిపోయింది చూసారండి, మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంక నేను గ్యాస్ బంద్ చేస్తున్నానండి. ఇదిగోండి కొత్తిమీర వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం గ్యాస్ బంద్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకోండి. ఇదిగోండి చికెన్ ఫ్రై అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చండి. వైట్ రైస్లో చాలా బాగుంటుందండి. ఇట్లా కలుపుకొని తినేసేయచ్చు. మన సాంబార్లో కానీ పప్పులో కానీ చాలా బాగుంటుంది. చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ చాలా బాగుంటుందండి. చేసుకోండి ఒకసారి ఇట్లా. మీకు నచ్చితే లైక్ చేయండి.
Like, share, subscribe our channel.